Hello everyone, welcome back to our channel Janu Sankar's vlogs. ఎలా ఉన్నారు అందరూ? మస్తున్నారులే. నేనైతే చాలా చాలా బాగున్నా అండ్ మీరు కూడా బాగుండాలని కోరుకుంటున్నాను. సో ఈరోజు మన special recipe tasty and crispy masala వడలండి. So మనకి స్ట్రీట్లో దొరికే టేస్ట్ రావాలంటే ఖచ్చితంగా ఈ వీడియోని అయితే చూడాల్సిందే. సో పక్కా కొలతలతో ఎలా ప్రిపేర్ చేయాలి ఏంటనేది క్లియర్గా ఈ వీడియోలో అయితే చూపించేస్తున్నాను. సో అసలే రైనీ సీజన్ అండ్ దాని తర్వాత వచ్చేది వింటర్ సీజన్. సో మార్నింగ్ అంతా ఎట్లున్నా ఈవినింగ్ వచ్చేసరికి మాత్రం వేడివేడిగా ఏదైనా ఖచ్చితంగా తినాలనిపిస్తుంది కదా. సో అట్లాంటప్పుడు ఈ మసాలా వడిని ఒక్కసారి ప్రిపేర్ చేసి టేస్ట్ చేయండి, మళ్ళీ మళ్ళీ అదే మసాలా వడిని తినాలనిపిస్తుంది, అంత టేస్టీగా ఉంటాయి. సో ఇంకా లేట్ ఎందుకు, లేట్ చేయకుండా ప్రాసెస్లోకి అయితే వచ్చేసేయండి. అండ్ అంతకంటే ముందుగా ఫస్ట్ టైం మన ఛానల్ని చూస్తున్న వాళ్ళు ప్లీజ్ అండి subscribe to our channel. So ప్రాసెస్లోకి వస్తే ఇక్కడ నేను వన్ కప్ వరకు శనగపప్పుని నాలుగు గంటల పాటు నానపెట్టేసుకున్నానండి. సో నాలుగు గంటల తర్వాత చూడండి శనగపప్పు అనేది మనకి నీట్గా నానిపోయింది కదా. సో ఇప్పుడు ఈ పప్పుని ఒకసారి నీట్గా వాష్ చేసేసుకొని దీంట్లో నుంచి ఒక గుప్పెడు పప్పుని సపరేట్గా ఒక బౌల్లోకి అయితే తీసి పెట్టుకోండి. సో ఆ పప్పుని ఏం చేయాలో తర్వాత అయితే చెప్తాను. అండ్ రిమైనింగ్ ఉన్న పప్పుని చక్కగా డ్రైన్ అవుట్ చేసేసేయండి. వాటర్ అంతా వాటర్ లేకుండా పప్పుని మిక్సీ జార్లోకి వేసేసుకొని చక్కగా మిక్సీ పట్టేసుకోండి. అండ్ మిక్సీ పట్టేప్పుడు ఒకటి గుర్తుపెట్టుకోండి, పప్పుని మరీ బాగా మెత్తగా మిక్సీ పట్టకుండా అట్లని మరీ పప్పులు పప్పులుగా ఉండకుండా మీడియంగా ఇట్లా బరక బరకగా మిక్సీ పట్టేసుకుంటే సరిపోతుందండి. అప్పుడే మనకి టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. సో ఇప్పుడు ఒక బౌల్ అయితే తీసేసుకొని మనం ఆల్రెడీ మిక్సీ పట్టి పెట్టుకున్న పిండిని అట్లనే మనం ముందు పక్కకు పెట్టుకున్న గుప్పెడు శనగపప్పును కూడా ఇందులో వేసేసి రిమైనింగ్ ఇంగ్రీడియంట్స్ అయితే యాడ్ చేసేసుకుందాం. వచ్చేసేయండి. దీంట్లోనికి వన్ స్పూన్ వరకు జీరా, టేస్ట్కి సరిపడా కారం, టేస్ట్కి సరిపడా సాల్ట్, అట్లనే చిన్నగా కట్ చేసి పెట్టుకున్న వన్ స్పూన్ వరకు అల్లం, చిన్నగా కట్ చేసి పెట్టుకున్న వన్ స్పూన్ వరకు వెల్లుల్లి అండ్ చిన్నగా కట్ చేసి పెట్టుకున్న వన్ స్పూన్ పచ్చిమిర్చీలు అండ్ చిన్నగా కట్ చేసి పెట్టుకున్న వన్ స్పూన్ పచ్చికరివేపాకు వేసేసుకున్న తర్వాత
ఒక ఆనియన్ని కూడా చిన్నగా కట్ చేసేసి వేసుకోండి. సో ఇందులోనికి వన్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్, వన్ స్పూన్ గరం మసాలా కూడా వేసుకున్నాను. ఆ క్లిప్ అయితే మిస్ అయిందండి, సో మీరైతే యాడ్ చేసేసుకోండి. అండ్ దాంతోపాటుగా చిన్నగా కట్ చేసిన కొత్తిమీరను కూడా ఫైనల్ టచ్ కోసం అయితే యాడ్ చేసేసి వీటన్నింటినీ నీట్గా ఒక ముద్దలాగా అయితే కలిపేసుకోవాలండి. అండ్ ఒకటైతే గుర్తుపెట్టుకోండి, వాటర్ అయితే యాడ్ చేయకండి. వాటర్ వేయకుండానే అదే వాటర్ సరిపోతుందని మనకి ఆనియన్లో పప్పులో ఉన్న వాటర్ సరిపోతుంది. సో మనకి పిండి అయితే కలపడం రెడీ అయిపోయింది కాబట్టి ఇప్పుడు స్టవ్ పైన కడాయి పెట్టేసి కడాయి హీట్ అయిన తర్వాత డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ అయితే వేసేసుకొని ఆయిల్ మంచిగా హీట్ అయినంత వరకు వెయిట్ చేయండి. సో ఆయిల్ బాగా హీట్ అయిపోయిన తర్వాత మనం ఆల్రెడీ కలిపి పెట్టుకున్న పిండిని చిన్న చిన్న ముద్దలుగా తీసుకొని ఇక్కడ నేను చూపిస్తున్నట్టుగా అరచేతిలో పెట్టుకొని వడగా అయితే ఒత్తుకోండి. అండ్ ఒకటైతే గుర్తుపెట్టుకోండి, మరీ లావుగా ఒత్తుకోవద్దు, అట్లని మరీ పలుచగా ఒత్తుకోవద్దు. మీడియంగా ఒత్తుకుంటేనే మనకి ఈవెన్గా ఫ్రై అయ్యి టేస్ట్ అయితే బాగుంటుంది అండ్ క్రిస్పీ క్రిస్పీగా ఫ్రై అవుతాయి అనమాట. సో మళ్ళీ మీకు చూపిస్తున్నాను చూడండి.
అరచేతిలో పెట్టుకొని మనం మీడియంగా ఒత్తుకొని ఆయిల్లో వేసేసుకోవడమే. సో కడాయిలో ఎన్ని పడితే అన్ని మనం నీట్గా వేసేసుకున్న తర్వాత ఒక ఫైవ్ మినిట్స్ పాటు ఫ్రై చేసేసుకుంటే మనకి ఒకవైపు అయితే నీట్గా ఫ్రై అయిపోతాయండి. సో ఇప్పుడు వీటిని చక్కగా కలిపేసుకొని టర్న్ చేసేసుకుందాం అనమాట. సో టర్న్ చేసుకున్న తర్వాత ఇంకో త్రీ టు ఫోర్ మినిట్స్ పాటు ఫ్రై చేసేసుకుంటే మనకి మంచి బ్రౌన్ షేడ్ అయితే వచ్చేయాలండి. గోల్డెన్ షేడ్ కాకుండా మంచి బ్రౌన్ షేడ్ వస్తేనే మనకి ఈ వడ అనేది టేస్ట్ అయితే క్రిస్పీ క్రిస్పీగా చాలా బాగుంటుంది అనమాట. సో చూసారు కదా, మనకి ఫైనల్గా మంచి కలర్ అయితే వచ్చేసాయి కాబట్టి ఇప్పుడు ఆయిల్ నుంచి వడల్ని సపరేట్ చేసేసుకొని ఒక ప్లేస్ ప్లేట్లోకి అయితే టర్న్ చేసేసుకుందాము. సో ఇంతేనండి. రిమైనింగ్ ఉన్న పిండిని కూడా ఇప్పుడు నేను చూపించినట్టుగా ఫ్రై చేసేసుకుంటే మనకి టేస్టీ టేస్టీగా క్రిస్పీ క్రిస్పీ మసాలా వడలు అయితే రెడీ అయిపోతాయండి. సో చూస్తున్నారు కదా, ఇంత సింపుల్గా మసాలా వడలను అయితే ప్రిపేర్ చేసేసుకోవచ్చు. సో మీరు కూడా ఒక్కసారి నేను చెప్పిన ప్రాసెస్లో మసాలా వడల్ని ప్రిపేర్ చేసి టేస్ట్ అనేది ఎట్లా వచ్చింది ఏంటనేది ఖచ్చితంగా మర్చిపోకుండా కమెంట్ సెక్షన్లో అయితే కమెంట్ చేసేసేయండి. That's it అండి. ఇంకో వీడియోతో మీ ముందుకు వచ్చేస్తాను. Thank you for watching. Please do like, share and subscribe to our channel Janu Sankar's vlogs. Thank you all.